జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. సోమాల అమావాస్య ఇది డిసెంబర్ ముప్పైవ తేదీ అని చెప్పంటే మార్గశిర మాసం బహుళపక్షంలో వస్తుందండి. ఇది డిసెంబర్ ముప్పై తేదీ నాడు మనకు వస్తుంది. ఈ సోమాల అమావాస్య ప్రతి అమావాస్య వస్తుంది కదండి. సోమాల అమావాస్య ప్రత్యేకత ఏమిటి అని చెప్పనంటే, సోమాల అని చెప్పంటే సోమవారం నాడు అమావాస్య వచ్చింది కాబట్టి సోమాల అమావాస్య అని చెప్పని మనం పిలుస్తూ ఉంటారు. తర్వాత మన పురాణాల ప్రకారం కానీ ఇతిహాసాల ప్రకారం కానీ అలాగే పిలుస్తూ ఉంటాము. ఈ సోమాల అమావాస్య రోజు నాడు కాశీఖండంలో తీసుకున్నట్టయితే, కాశీఖండంలో శివమహాపురాణము రుద్రాధ్యాయంలో తీసుకున్నట్టయితే అందులోని ఒకానొకప్పుడు ఒక అర్చకుడు బిలోపత్ర అర్చన చేస్తాడు. బిలోపత్ర అర్చన చేసినప్పుడు అందులోని ఒక గండు చీమ ఉంటది అని చెప్పంటే శివలింగం మీదే ఆ యొక్క గండు చీమ ఉంటది. ఉన్న తర్వాత అది దానికి తెలియకుండానే ప్రదక్షిణ చేస్తూ ఉంటది అని చెప్పంటే స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేస్తుంది కదండి. చేసిన తర్వాత చేసి అది ప్రమాదశాత్తు అందులోని ఏది ఆ నీటిలో పడి మరణించడం అనేది జరుగుతుంది. జరిగినప్పుడు అది వెంటనే మోక్షం పొంది అది కాశీ రాజుకు కూతురిగా జన్మించి ఆయన సుఖ అంటే సకల సౌభాగ్యాలు అనుభవించి సుఖ అంటే భోగభాగ్యాలను అనుభవించింది. తర్వాత అదే రోజు నాడు ఈ యొక్క కాకి ఉంది కదండి, కాకులు అదే దాని చుట్టూ ఒక రెండు కాకులు వచ్చి ఆ యొక్క ఆ యొక్క పుణ్యక్షేత్రం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాయి. అంటే ఇలా వాటికి తెలియకుండానే ఇట్లా ప్రదక్షిణ చేస్తూ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. తిరిగినప్పుడు వాటికి కూడా మోక్షము ప్రసాదించిండు స్వామి. ప్రసాదించి అంటే వాటికి మోక్షం పొంది అవి ప్రమద గణాలలో చోటు దక్కించుకున్నాయి. అని చెప్పి స్వామివారి వెంటనే ప్రమద ప్రమద గణాలు ఉంటారు కదండి, వారిలో చోటు దక్కించుకున్నారు. కాబట్టి దీని ఈ సోమవారం అని చెప్పంటే ఈ సోమాల అమావాస్య రోజు నాడు ఎవరైతే ఉన్నారో వివాహం కాని స్త్రీలు కూడా కానీ, తర్వాత జన్మ జన్మల పాపాలు ఏదైతే పోవాలని చెప్పి అనుకుంటారో వారు కానీ, సత్సంతానం కావాలి అని చెప్పని అనుకునేవారు మీరు ఈ యొక్క సోమవారం నాడు వెళ్ళి అమావాస్య నాడు వెళ్ళి ఎక్కడైతే శివాలయ క్షేత్రం ఉందో ఆ క్షేత్రంలో మీరు ప్రదక్షిణ చేసి స్వామివారికి బిల్వపత్రార్చనతో చేయడం వల్ల ఇంకా అభిషేకం చేస్తే ఇంకా విశేషమైన పుణ్య ఫలితం ఉంటుంది. తర్వాత అదే రోజు నాడు ఇది పంచాక్షరి మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి, విశేషమైన పుణ్య ఫలితం ఉంటుంది. ఇందులోని ఇంకొకటి ఏమిటని చెప్పంటే అమా అమావాస్య అని చెప్పని వ్రతము చేస్తూ ఉంటారు. అమా అమావాస్య అని చెప్పని వ్రతము స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సౌఖ్యం కోసం కానీ, వారి యొక్క సౌభాగ్యం కోసం కానీ, వారి యొక్క జన్మ జన్మల అంటే పుణ్య అదే పాపం పోయి పుణ్యం రావాలి అని చెప్పని అనుకునేవారు ఈ రోజు నాడు రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు దేవాలయాల్లో దగ్గర కూడా ఉంటుంది. తర్వాత ఇంకా ఇతరత్ర ప్రదేశాలలో ఎక్కడ ఉన్నా మీరు వెళ్ళండి. వెళ్ళి అక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణ చేయండి. నూట ఎనిమిది ప్రదక్షిణ అని చెప్పంటే అందులోని ఒక్కొక్క పండు ఉంటది కదండి, ఏదన్నా పండ్లు తీసుకెళ్ళండి. ఏది ఒక ద్రాక్ష పండ్లు లేదని చెప్పంటే ఆ ఒకటి కాశీ ఫలము, లేదు అని చెప్పంటే ఒక నారికేల ఫలము, ఇది ఏదో ఒక ఫలం తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టండి. లేదని చెప్పంటే ఒకటి ఇది మన ఖర్జూర పళ్ళు కానీ పోకలు కానీ ఇట్లాంటి పోకలద్దు ఖర్జూర పళ్ళు తీసుకెళ్ళండి. ఎండు ద్రాక్షలు, ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి నూట ఎనిమిది అంటే ఒక ప్రదక్షిణ చేసిన తర్వాత ఒక పండును అక్కడ అంటే ఫస్ట్ ముందుగల ముందు అక్కడ మీరు అక్కడ పసుపు కుంకుమతోటి ఆ చెట్టు ఆ యొక్క వృక్షం కింద అలికి పసుపు కుంకుమ చల్లి అక్కడ చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఒక్కొక్క పండును అక్కడ పెట్టండి. ప్రతి ఒక్క ప్రదక్షిణ చేస్తూ పండును అక్కడ పెట్టి తర్వాత స్వామికి మీరు ఎలా మీరు ఆరాధన చేస్తారో అలా చేసి తర్వాత ఆ యొక్క పండ్లను తీసి మరి ఎవరికన్నా దానం ఇవ్వాలి. ఇది చేస్తే మీకు జన్మ జన్మల జన్మ జన్మాంతరం అని చెప్పంటే ఆ యొక్క పాపాలు ఏదైనా ఉన్నో హరించుకుపోయి మీకు ఏది పుణ్యం లోకాలకు ఊర్ధ్వలోకాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఎవరైతే మీకు సంతానం కావాలి అని చెప్పి అనేవారు ఉన్నారో ఎవరైనా పెన్సిళ్ళు కానీ అట్లాంటివి కానీ చిన్నపిల్లల వస్తువులు కానీ అక్కడ పెట్టి స్వా ఆరాధన చేసి స్వామివారిని ఆరాధన చేసి దాన్ని తీసి ఎవరికైనా దానం చేసినట్టయితే మీకు సంతానం కలుగుతుంది. తర్వాత బుద్ధిమంతులైన కుమారులు జన్మిస్తారు. ఆ తర్వాత ఇంకా కావాలని చెప్పి అనుకుంటే మీకు సంతానం లేని వారికి కూడా మంచి సంతానం కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అమా అమావాస్య వ్రతము ఈ స్త్రీలు పాటిస్తే వారి యొక్క ఇల్లు సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారంలో వారి ఉంటుంది, ఎప్పుడు విరాజిల్లుతూ ఉంటుంది. కాబట్టి ఇది మీరు చేయండి అమా అమావాస్య రోజు అందరూ. అంటే మా యొక్క భక్తి టెన్ టీవీ చూస్తున్న వీక్షకులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు. పైగా దీనిని మీ మీరు కొత్తగా చూస్తున్న వారి వారైతే మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు బంధువుల బంధువులందరికీ పంపించండి. శ్రీమాత్రే నమః.